KRMB సమావేశంపై ఉత్కంఠ కొనసాగుతోంది. సమావేశాన్ని వాయిదా వేయాలని ఏపీ ఈఎన్సీ లేఖ రాశారు. అయితే సమావేశం వాయిదాపై ఇంకా KRMB నిర్ణయం తీసుకోలేదు. ఇవాళ KRMB చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన బోర్డు సమావేశమై సాగర్ వివాదం, నీటి వినియోగంపై చర్చించాలని నిర్ణయించారు. ఏపీ ఈఎన్సీ రాసిన లేఖతో KRMB సమావేశంపై సస్పెన్స్ కొనసాగుతోంది. కృష్ణా జలాల వాటాపై ఏపీ తెలంగాణ మధ్య వివాదం ముదురుతోంది. కృష్ణా జలాలను ఏపీ ప్రభుత్వం అక్రమంగా తరలిస్తుందని ఇప్పటికే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేశారు. మరోవైపు తమకు హక్కుగా రావాల్సిన నీటిని వాడుకుంటున్నామని ఏపీ చెబుతోంది. KRMB సమావేశంపై ఉత్కంఠ కొనసాగుతోంది. సమావేశాన్ని వాయిదా వేయాలని ఏపీ ఈఎన్సీ లేఖ రాశారు. అయితే సమావేశం వాయిదాపై ఇంకా KRMB నిర్ణయం తీసుకోలేదు. ఇవాళ KRMB చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన బోర్డు సమావేశమై సాగర్ వివాదం, నీటి వినియోగంపై చర్చించాలని నిర్ణయించారు. ఏపీఈఎన్సీ రాసిన లేఖతో KRMB సమావేశంపై సస్పెన్స్ కొనసాగుతోంది. కృష్ణా జలాల వాటాపై ఏపీ తెలంగాణ మధ్య వివాదం ముదురుతోంది. కృష్ణా జలాలను ఏపీ ప్రభుత్వం అక్రమంగా తరలిస్తుందని ఇప్పటికే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేశారు. మరోవైపు తమకు హక్కుగా రావాల్సిన నీటిని వాడుకుంటున్నామని ఏపీ చెబుతోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఇవాళ KRMB చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన బోర్డు సమావేశం అవుతున్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్ శాలిని, ఈ రోజు మధ్యాహ్నం 3:30 హైదరాబాద్ లో KRMB ప్రత్యేకంగా సమావేశం కాబోతా ఉంది. KRMB చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన ఈ యొక్క సమావేశం జరగబోతా ఉంది. తెలంగాణ ప్రభుత్వం నిన్న ఫిర్యాదు ఇవ్వడంతో ఈ యొక్క సమావేశం అత్యవసరంగా నిర్వహిస్తా ఉన్నారు. ప్రధానంగా కృష్ణా జలాల విషయంలో ఇటు ఏపీ అక్రమంగా నీటిని తరలించుకోబోతుందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ఇప్పటికే కేఆర్ఎంబికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు నేపథ్యంలో ఈ రోజు సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. ఇప్పటికే నాగార్జున సాగర్, శ్రీశైలంలో ఏవైతే ఏపీకి కేటాయించిన నీటి కంటే ఎక్కువగా వాడుకుంటుంది, తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి తెలంగాణ వాదిస్తా ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి పలుమార్లు ఫిర్యాదు చేసిన ఆ ఏపీ ప్రభుత్వం అయితే పట్టించుకోవడం లేదు అని చెప్పి కూడా కేఆర్ఎంబీకి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ఉమ్మడి ఏపీకి 811 టీఎంసీల నీటిని కేటాయించారు. అయితే తెలంగాణకి 299 టీఎంసీలు, ఏపీకి 512 టీఎంసీలు వస్తాయని విభజన చట్టంలో పేర్కొనడం జరిగింది. అయితే అయినప్పటికీ తెలంగాణ యొక్క నీటిని వాటాను సరిగా వాడుకోవడం లేదని చెప్పేసి తెలుస్తా ఉంది. ఏపీ ఆ కేటాయింపుల కంటే ఎక్కువగా వాడుకుంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. తెలంగాణలో కృష్ణా నదీ తీరం 69% తెలంగాణలో పారుతుంది కాబట్టి తెలంగాణకు ఇంకా నీటి కేటాయింపులు పెంచాలని చెప్పి తెలంగాణ మొదటి నుంచి కూడా డిమాండ్ చేస్తా ఉంది. ట్రిబ్యునల్ ముందు ఇప్పటికే వాదనను కూడా కాంగ్రెస్ సర్కార్ కూడా ఇప్పటికే వాదనలు కూడా ట్రిబ్యునల్ ముందు వినిపించింది. ఏపీకి రావాల్సిన వాటా కన్నా ఎక్కువగా నీరు తీసుకెళ్లడంతో అభ్యంతరం అయితే తెలంగాణ రాష్ట్రం అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి కేఆర్ఎంబికి లేఖ కూడా రాయడం జరిగింది, ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు నేపథ్యం ఈ రోజు ప్రత్యేకంగా సమావేశం అయితే నిర్వహిస్తా ఉన్నారు. టెలిమెట్రీ విధానం అమలు చేయాలని చెప్పి తెలంగాణ పట్టుబట్టబోతా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే టెలిమెట్రీ విధానం ద్వారా అక్యురేట్ గా నీరు ఏ రాష్ట్రం ఎంత మేరకు వాడుకోవాలనేది అక్యురేట్ గా తెలుస్తుంది కాబట్టి అక్రమంగా నీటిని వాడుకునేందుకు వీలు ఉండదని తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఆ టెలిమెట్రీ విధానానికి ససేమిరా అంటున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు జరిగే ఆ సమావేశానికి ఇప్పటికే ఇటు ఏపీఎన్సీ అధికారులు లేఖ కూడా రాయడం జరిగింది కేఆర్ఎంబికి. ఈ రోజు సమావేశాన్ని అత్యవసరంగా నిర్వహించే సమావేశం ఏదైతే ఉందో దాన్ని వాయిదా వేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికీ కూడా ఇంతవరకైతే KRMB మరి మీటింగ్ నిర్వహిస్తుందా లేదంటే వాయిదా వేస్తారా అన్నది ఇంకా కూడా మనకు తెలియాల్సి ఉంది. అయితే మొత్తానికైతే ఈ రోజు జరగబోయే సమావేశం మరి కేవలం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అధికారులతో ప్రత్యేకంగా సమావేశం అవుతారా, ఏపీ వాళ్ళ అధికారులు రానంటున్నారు కాబట్టి సో సమావేశం వాయిదా వేస్తారా అనేది మాత్రం ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతా ఉంది. మొత్తానికైతే తెలంగాణ అయితే కృష్ణా నదీ జలాలపై అయితే పట్టుబట్టే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికే రెండు రాష్ట్రాల మధ్య నాగార్జున సాగర్, శ్రీశైలానికి సంబంధించిన నీటి వాటాల ఏవైతే విషయం ఉందో దీనిపై ఇప్పటికే ఒక రగడ కొనసాగుతున్న పరిస్థితుల్లో తెలంగాణలో కూడా ఇటు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా కూడా కొనసాగుతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కృష్ణా నదీ జలాల విషయంలో తాత్సారం వహిస్తున్నట్టు బీఆర్ఎస్ విమర్శిస్తుంది. మరోవైపు గతంలో బీఆర్ఎస్ సర్కార్ ఉన్నప్పుడు అక్కడికి జగన్ సర్కార్ కు అక్రమంగా ఆ కృష్ణా నది జలాలు తరలించుకోవడానికి కేసీఆర్ సహకరించారని చెప్పి కాంగ్రెస్ నేతలు మాటల యుద్ధం అయితే కొనసాగుతున్న పరిస్థితుల్లో ఈ రోజు మరి మీటింగ్ జరుగుతుందా లేదా అనేది సో మరి కాసేపట్లో మనకు తెలిసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. Shalini.
Right, thank you Raju.